దానికి భిన్నంగా దేశ పౌరులైతే చెప్పనించక మోడీ మావాడు.
ఇక పాకిస్తాన్ పని అయిపోయింది, మేము యుద్ధంలో గెలుస్తాము అని ఎంత భ్రమలు కలలు కన్నారో అవన్నీ కూడా నీరు గారుస్తూ ట్రంప్ ఫోన్కి భయపడి యుద్ధం విరమించుకున్నటువంటి బీజేపీ ప్రభుత్వము, మోడీ గారు, వారి నాయకులు ఇవాళ రాహుల్ గాంధీ మీద అవాకులు చెవాకులు పేలుతా ఉన్నారు. యుద్ధం జరుగుతున్న సమయంలో పరిపూర్ణంగా కాంగ్రెస్ పార్టీ మద్దతు ప్రకటించడమే కాకుండా రాహుల్ గాంధీ గారు ప్రత్యక్షంగా సైనికులకి బాసటగా ఉండడం, యుద్ధంలో మనం గెలవాలని కోరుకుంటే మీరు యుద్ధాన్ని మధ్యలో ఆపేసి అసలు యుద్ధం ఎందుకు ప్రారంభించాల్సి వచ్చింది, ఎందుకు మధ్యన ఆపేయాల్సి వచ్చింది, అసలు
పాకిస్తాన్ ఇండియాకు ఉన్నటువంటి తగాదాలో ఈ పంచాయతీలో మోడీ గారు ట్రంప్ను ఎందుకు లాగారు, ట్రంప్ను ఎందుకు తలదూర్చే విధంగా అవకాశం ఇచ్చినారు?
ఇవన్నీ జవాబులు చెప్పకుండా దేశ ప్రజల్ని మోసం చేస్తూ దేశ ప్రజలకి జవాబు చెప్పకుండా ఇవాళ రాహుల్ గాంధీ మీద బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు.
ఇలా దేశ ప్రజలు అడుగుతా ఉన్నారు మిమ్మల్ని.
మొన్న జరిగిన యుద్ధంలో భారతదేశం సాధించిందేమిటి, కోల్పోయిందేమిటి, ఇవి చెప్పాల్సిన బాధ్యత మీది కాదా? ఇది చెప్పలేదు కాబట్టి అసలు యుద్ధం ఏ విధంగా జరగాలి?
మహాకాళీ మాత ఇందిరాగాంధీ ఎవరన్నారు ఈ మాటలు?
పార్లమెంట్ రికార్డులోకి వెళ్తే ఈ కిషన్ రెడ్డి కొత్తగా వచ్చినటువంటి బీజేపీ, కొత్తగా వచ్చిన బీజేపీ నాయకులకి అర్థమవుతుంది. వారు ఆరాధించే వాజ్పేయి గారు పార్లమెంట్లో మాట్లాడిన ఒక వీడియో తీసుకుంటే ఇందిరాగాంధీ గారికి ఒక గొప్పతనం తెలుస్తుంది మీకు. పాకిస్తాన్తో యుద్ధం చేయడమే కాకుండా ఒక కొత్త దేశం బంగ్లాదేశ్ సృష్టించిన ఘనత ఈ ప్రపంచ చరిత్రలో ఇందిరాగాంధీ గారు. వాజ్పేయి గారు వారిని శుద్ధిస్తూ అపర కాళీమాత ఇందిరాగాంధీ కాబట్టి మన దేశం ఈ విధంగా ఉందని చెప్పిన మాట వాస్తవం కాదా? ఇందిరాగాంధీ యుద్ధం చేసిన తీరేమిటి, మీరు చేసిన తీరేమిటి? ఇలా దేశ ప్రజలు ఇందిరాగాంధీ మోడీని పక్క పక్క పెట్టి చూసి మోడీ నిర్వాహకంగా అర్థమయ్యి అసలు సిసలైన ప్రధానమంత్రి, అసలు సిసలైన ఉక్కు మనిషి ఇందిరాగాంధీ అని వాళ్ళ కొనియాడుతున్నటువంటి సందర్భం. దాంట్లో భాగంగానే మేము నిన్న కార్యక్రమం పెట్టాం, జైన్ సభలు పెడతా ఉన్నాం, వాస్తవాలు చెప్తా ఉన్నాం. ఆనాడు ఇందిరాగాంధీ హయాంలో జరిగిన యుద్ధానికి, మొన్న జరిగిన యుద్ధానికి తీరుతెన్నులు తేడాలు చెబుతా ఉన్నాం. సర్జికల్ స్ట్రైక్స్ చేసి గొప్పగా చెప్పుకుంటారు. కొన్ని వందల సర్జికల్ స్ట్రైక్స్ ఇందిరాగాంధీ హయాంలో జరిగాయి, ఎక్కడ బయటకు చెప్పలే, స్ట్రాటజికల్ సీక్రెట్ అది. దాన్ని కూడా ఎన్కాజ్ చేసుకున్నటువంటి బీజేపీ నాయకులు ఇవాళ రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడి యుద్ధంలో ఓడిపోయిన తీరు, యుద్ధంలో మనం వస్తున్నటువంటి చెడ్డ పేరును తొలగించే విధంగా డైవర్ట్ చేసే టాక్టిక్స్ వాడుతూ ఉన్నారు. ఇది ఆక్షేపణీయమైన మాట చెప్తా ఉన్నాను. ఇలా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఒకటే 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 అని వందల సార్లు చెప్పాం. ఇది వాస్తవమని ఎలా బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ యొక్క విలీనం గురించి, వారికి లోపాయకారి ఒప్పందాల గురించి ఇవాళ కవిత గారు
చెప్పనే చెప్తా ఉన్నారు. ఇలా బండి సంజయ్ గారు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఒక ఓబీసీ నాయకుడని కూడా చూడకుండా
ఆనాడు తొలగించిన తీరు మనకు తెలియనిదా? కేసీఆర్ కిషన్ రెడ్డి కలయిక వల్లే ఆనాడు బండి సంజయ్ని తొలగించారనే మాట వాస్తవం కాదా? మీ మైత్రి ఏమిటో మీ శాసనసభ్యుడు గోషామహల్ శాసనసభ్యుడు రాజాసింగ్ గారు చెబుతా ఉన్నారు. ఏ రకంగా బీజేపీ నాయకులు పెద్ద ముడుపులకు అమ్ముడు పోయారో ఆ విషయాలు చెప్తా ఉన్నారు. ఇలా పెద్దగా మాట్లాడుతూ ఎవరి కారు అటెన్షన్ కోసం పాకులాడుతున్న కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి గారు, ఈటల రాజేందర్ గారు, రఘునందన్ రావు గారు, అరే మీరు మా గురించి కాదయ్యా, మీ రాజాసింగ్ చెప్పే మాటలు వారు అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పండి మొదలుగా. సరే, రాజాసింగ్ చెప్తుంది వాస్తవమా కాదా తేల్చండి. మీలో ఎవరెవరికి పెద్ద ప్యాకేజీలు వచ్చాయి, ఎవరెవరు బీఆర్ఎస్ కుమ్మక్కైనారు, ఇవన్నీ కూడా రాజాసింగ్ మాటలతో తేట తెల్లడం అవుతా ఉన్నది. ఒకవైపు కవిత మీ మీద సర్జికల్ స్ట్రైకులు చేస్తూ ఉంది, మీరు వాటికి జవాబు చెప్పకుండా, రాజాసింగ్ లేవరెత్తిన అంశాలకి జవాబు చెప్పకుండా రాహుల్ గాంధీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. రాహుల్ గాంధీ దేశానికి దశ దిశ ఎంత దమ్ము ధైర్యం ఉంటే ఇలా కుల సర్వే చేయించగలిగినాము. ఇది రాహుల్ గాంధీ గొప్పతనం కాదా? మీకు చేత కాకపోతే, మాకు అధికారం లేకపోయినా ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఇలా మా మూడు రాష్ట్రాల్లో మేము కుల సర్వే చేసి చూపించినాం.
ఇలా ఓబీసీలకు వెన్నుదన్నుగా ఉంటామని చెప్పడం జరిగింది. ఎస్సీ ఎస్టీ బీసీలను ఆదుకుంటామని చెప్పడం జరిగింది. అది నాయకుడి యొక్క లక్షణం. ఆ నాయకుడి గురించి మీరు విమర్శిస్తూ ఉన్నారు. నేను ఈటల గారికి సూటిగా ప్రశ్నిస్తున్నా. కాళేశ్వరం మీద నోటీసులు వచ్చాయి, వారేమో బీజేపీలో ఉన్నారు. నాకున్న సమాచారం నిన్నాక మొన్న షామీర్పేటలో ఒక ఫామ్ హౌస్లో హరీష్ రావుతో ఈటల రాజేందర్ కలిసినారు. అక్కడ నుండి కేసీఆర్కి మాట్లాడినారు. నేను ఈటల రాజేందర్ని అడుగుతా ఉన్నా, మీరు కాళేశ్వరంలో వాస్తవాలు చెప్పి మోడీ మనిషి మోడీ పార్టీలో ఉన్నానని చెప్పుకుంటారా, లేక మీరు హరీష్ రావు కేసీఆర్ మాట్లాడుకున్న తీరు వల్ల కేసీఆర్కు లాభమయ్యే విధంగా మీ వాంగ్మూలం ఇచ్చి మీరు మోడీకి వ్యతిరేకమని చెప్పుకుంటారా? ఇది తేల్చాల్సిన అవసరం ఉంది ఈటల గారు. మీరు
మాకు పక్కా సమాచారం ఉంది. ఈటల గారు, హరీష్ రావు గారు, కేసీఆర్ మాట్లాడుకొని కాళేశ్వరం విషయంలో అందరం కూడబట్టుకుని బయటపడాలి, అందరం ఒకటే చెప్పాలి అనే మాట మాట్లాడుకున్నట్టుగా అర్థమవుతా ఉంది. అసలు మీరు మోడీ పార్టీలో ఉన్నారా, లేక పేరుకు మోడీ పార్టీలో ఉండి మీ ధ్యానం అంతా కేసీఆర్ పార్టీలో ఉందా?
ఈ కాళేశ్వరం ముందు మీరు చెప్పబోయే వాంగ్మూలం, మీరు చెప్పబోయే భయాన మీద తేట తెల్లడం అవుతున్న మాట కూడా చెప్తా ఉన్నాను. దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టుగా 10 ఏళ్ళు దోశారు. ఇలా Pochampadu project, Nizam Sagar project, Nagarjuna Sagar project కట్టి 80 ఏళ్ళు అవుతా ఉంది. ఒక గీత కూడా పల్లె. మీరు కట్టిన ప్రాజెక్టు 5-6 ఏళ్లకే పగుళ్ళు పడి కూలిపోతా ఉన్నాయంటే ఎంత మింగినారో మీరు దాంట్లో ప్రజలకు అర్థమవుతా ఉంది. మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇందిరాగాంధీ గారు యుద్ధం చేసినప్పుడు 90,000 మంది సైనికులు ముగ్గురు నేలకు రాసినారు. ఇది ఇందిరాగాంధీ ఘనత. ఇలా మీరు ఏం సాధించినారో యుద్ధంలో చెప్పలేకపోతా ఉన్నారు, ఏం కోల్పోయామో చెప్పలేకపోతా ఉన్నారు. అంతా మ్యాచ్ ఫిక్సింగ్లే. అరే ఈ దేశం సైనికులకు బాసటగా ఉంది, అందులో కాంగ్రెస్ పార్టీ ముందుంది. యుద్ధము జరగాలని, యుద్ధంలో గెలవాలని ప్రతి పౌరుడిలాగానే రాహుల్ గాంధీ కూడా కోరుకున్నాడు. ఏం జరిగింది తుదకి? ఆ వాస్తవాలు చెప్పాల్సిన పని లేదా మీకు? అది దాటవేసేందుకు ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకున్న సందర్భం. ఇలా కవిత గారి మాటలు, రాజాసింగ్ గారి మాటలు ఇవన్నీ జత చేసి చూస్తే బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనానికి ఎంతో దూరంలో లేదు. ఇలా కవిత గారి మాటలకి, కవిత గారు వేసే ప్రశ్నలకి ఇటు కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ జవాబు చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఆమె కొంత వాస్తవం, ఆమె మాట్లాడదంటే కొంత వాస్తవం ఉందని అర్థమవుతా ఉంది. రాజా సింగ్ వాస్తవాన్ని ఓపెన్ చేసి చూపించినాడు, చెప్పినాడు. కిషన్ రెడ్డి గారు, మీకు దమ్ముందా రాజా సింగ్ చేసిన ప్రశ్నలకు జవాబు చెప్పేది? ఫస్ట్ ఆ మాటలకు మీ శాసనసభ్యుడు, మీ పార్టీలో 15-20 ఏళ్ళుగా ఉన్న శాసనసభ్యుడు మీ మీద ప్రశ్నలు వేస్తా ఉన్నాడు, జవాబులు చెప్పండి. మొదలుగా రాహుల్ గాంధీ విమర్శించే ముందు వారి మాటలకు జవాబు చెప్పండి. ఇప్పుడు చెప్పకుండా ఇలా దేశానికి దశ దిశను రాహుల్ గాంధీ గారి మీద నోరు పారేసుకోవడం అనేది ప్రజలు మిమ్మల్ని సహించరు, ఇది ఓర్చుకునే పరిస్థితి లేదు. అందుకే నేను మీ ద్వారా నేను బీజేపీ నాయకులకి మరొకసారి హితవు పలుకుతూ ఉన్నాను. యుద్ధము జరిగిన తీరుతెన్నులు, యుద్ధంలో మనం సాధించింది, యుద్ధంలో మనం కోల్పోయింది ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ప్రధానమంత్రి మీద ఉంది, మీ అందరి మీద ఉంది, కేబినెట్ మంత్రుల మీద. అది చెప్పకుండా దాటవేసే ధోరణిలో మీరు అక్కడ ఇక్కడ అనవసరమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈరోజు కూడా ప్రపంచ చరిత్రలో ఇందిరాగాంధీ గారు ఉక్కు మనిషే. ఆవిడకి ఎవరు కూడా సాటి రారు, సాటి రాలేరు. ఒక కొత్త దేశాన్ని సృష్టించినటువంటి మహాకాళీమాత ఇందిరాగాంధీ గారు. వాజ్పేయి గారు స్తుతించిన మాత ఇందిరాగాంధీ గారు. ఆవిడకి ఎవరు సాటి రారు, రాలేరనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, కవిత ప్రశ్నలకి బీఆర్ఎస్ నాయకులు జవాబు చెప్పలేని పరిస్థితి. వాస్తవాలు ఓపెన్ అయిపోయినాయి, ముడుపుల భాగోతం బయటపడింది, లోపాయికారి ఒప్పందాలు బయటపడినాయి. బీఆర్ఎస్ బీజేపీలో సీట్లు ఇచ్చారనే పరిస్థితి చెప్తా ఉంటే ఇంక ఎవరికి ఏ శాంటిటీ ఉంది? ఈ వాస్తవాలు బయటకు రావాల్సిన అవసరం ఉంది. ఆర్థిక మంత్రికి ఈటల రాజేందర్కి బాధ్యత లేదా? ఇలా నోటీసులు రాగానే పాత చుట్టరికం గుర్తొస్తూ ఉంది. ఇవన్నీ కూడా వాస్తవాలు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉన్నది.
యుద్ధం మీద ప్రజలకు ఉన్నటువంటి అనుమానాలు నివృత్తి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, కేంద్ర ప్రభుత్వం మీద. అది దాటవేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ అవాకులు చవాకులు మాని మొదట దాని మీద దృష్టి పెట్టండి. మీరు గొప్పగా వర్ణించుకునే యుద్ధం ఎందుకు అర్ధాంతంగా ఆగిపోయింది? ఎవరి ఒత్తిడి వల్ల ఆగింది? దానివల్ల మనకు జరిగిన నష్టమైంది? మీరు యుద్ధం అని సైకిల్ చేయడం వల్ల మనకు వచ్చిన లాభం ఏంటి? సాధించింది ఏమిటి? కోల్పోయింది ఏంటి?
ఇవి వాస్తవాలు ప్రజలకు తెలవాలి.
ఇప్పుడు కవిత కాంగ్రెస్లో చేరుతుందనే మాట ఎవరు చెప్పారో నాకు తెలియదు. ఈ పంచాయతీ 10 ఏళ్ళు వారు యథేచ్ఛగా దోసుకున్న సొమ్ము పంచాయతీలా కనపడతా ఉంది. నాకెవరో చెప్పారు ఇది వదినా మరదళ్ళ పంచాయతీ, వాటాల పంచాయతీ అని. ఆ వాటాలు వారు ఏదో ఒక సరైన టైంలో కేసీఆర్ గారు రంగంలో దిగి వాటాలు సరి చేస్తే పంచాయతీ అయిపోతుంది. దీంట్లో కాంగ్రెస్కి ఏం సంబంధము? ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంది. బీజేపీ బీఆర్ఎస్ పార్టీ పని ఈ రాష్ట్రంలో అయిపోయింది. అయిపోయిన పార్టీలో అక్కడ వారి కుటుంబ పంచాయతీతో కాంగ్రెస్కి సంబంధము? వేరొక పార్టీలో జరుగుతున్న పంచాయతీ వల్ల లాభం పొందాలనే ప్రయత్నం మేము చేయము. మాకు కొన్ని నిర్దిష్టమైనటువంటి పద్ధతులు ఉన్నాయి మాకు. ఆ పంచాయతీ వారే తీర్చుకోవాలి.
కేటీఆర్ మాట్లాడుతూ బీఆర్ఎస్లో రేవంత్ రెడ్డి కోవట్లు ఉన్నారంటారు. ఏమన్నా కవిత రేవంత్ రెడ్డి కోవట్ అనుకోవచ్చు.
ఇప్పుడు ప్రతి పార్టీలో వేరొక పార్టీకి చిన్న చితకర కోవట్లు ఉంటారు, సహజంగా ఉంటారు. ఇప్పుడు కవిత చెప్తుంది ఏంది? ఆనాడు బీజేపీ పార్టీకి ముడుపులు ముట్టాయని చెప్తుంది కదా, రాజాసింగ్ చెప్తా ఉన్నాడు కదా, వాళ్ళంతా కోవట్లే కదా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఆ అవసరము లేదు. వేరొక పార్టీలో జరుగుతున్న పంచాయతీతో మాకు సంబంధం లేదు. మాకున్న సమాచారం వల్ల ఇది ఆస్తి తగాదా, ఆస్తిలో వాటాల పంపకం తగాదా అని మాత్రమే మాకున్న సమాచారం.
కాంగ్రెస్ మిగిలిపోయిందా లేదంటే కాంగ్రెస్ చేద్దాము, నాకేం అవసరం కవిత లెటర్ చేతిలో ఇచ్చిందా?
ఆవిడ కాంగ్రెస్లో చేరతానన్నది అసలు కవిత లెటర్ రాసింది ఎవరు తెలుసు, ఆ లెటర్ లీక్ చేసింది ఎవరు? ఒక పత్రికకి పార్టీ మారుతా ఉంది, కాంగ్రెస్కు రాయబారం పెట్టిందని లీక్ ఇచ్చింది ఎవరు? ఇవన్నీ కూడా తెలియాలి. మాకేం సంబంధము?
మీ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధులు మేమే లెటర్లో లీక్ చేశాం, మేమే ఊహించి చెప్పాం, మేమే
మాకేం సంబంధము? ఊహించి ఊహించి చెప్తే చెప్పిండొచ్చు, కానీ ఆవిడ రాసిన లేఖ కాంగ్రెస్ పార్టీకి సంబంధమే లేదు. అసలు ఎక్కడ లీకేజ్ అయిందని వాళ్ళే చెప్పాలి. అయితే కవిత అన్నా లీక్ చేసి ఉండాలి. ఇప్పుడు లెటర్ రాసిన వాళ్ళని లీక్ చేయాలి, లెటర్ అందుకున్న వాళ్ళన లీక్ చేయాలి, లేక అందుకున్న ఆఫీస్ వాళ్ళని లీక్ చేయాలి. కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం ఉంటుంది?
అదే మరి ఎక్కడ లీకేజ్ అయి ఉంటుంది? కవిత ఎవరికో చెప్పుంటుంది కదా, ఆ ఎవరో మా వాళ్ళకి చెప్పుంటారు. అదే మరి అమెరికాలో ఆమె బంధువులు, ఆ బంధువులకి తెలిసిన వాళ్ళు మనకుండా ఉంటారు. ఎవరో ఒకరు ఎక్కడో ఒక చోట. ఇప్పుడు నేను ఒక లెటర్ రాస్తాను మా అధినాయకుడికి, అయితే నేనని లీక్ చేయాలి, ఆ నాయకుడిని లీక్ చేయాలి, మధ్యన ఎవరు లీక్ చేసే అవకాశం ఉంటుంది? అంతే కదా. ఇప్పుడు కేసీఆర్ ఆఫీస్కి లేకపోయింది, ఇప్పుడు కవిత ఆఫీస్లోనే లీక్ కావాలి, అయితే కేసీఆర్ ఆఫీస్లో లీక్ కావాలి, రెండు చోట్ల అవకాశం ఉంది అంతే కదా. ఆమె లెటర్ ఎట్లా రాసిందో కూడా తెలియదు, మెయిల్ ద్వారా రాసిందా మరి దేని ద్వారా రాసిందో.
మీరు పోవటం పెట్టినారు కదా కేసీఆర్ వాళ్ళ పార్టీలో పోవటం పెట్టినా.
మాకు అవసరం ఏముంది? ఇప్పుడు కవిత అంటుంది కాంగ్రెస్ నావా అని, అసలు మునిగిపోతున్న నావా కాదు, మునిగిపోయిన నావా అంతే కదా. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ప్రజలు చెదిరించి పార్లమెంట్లో 0 సీట్లు ఇచ్చారు కదా. ఇంకా అది మునిగిపోయిన నావనా లేక ఇంకా తేలుతున్న నావనా? ఆ మునిగిపోయిన నావలున్న వస్తువుల కోసం పోరాటం జరుగుతూ ఉంటే మాకేం సంబంధం?
బీఆర్ఎస్ బీజేపీ ఏకమైతే కాంగ్రెస్ కి రాష్ట్రంలో
ఏమి నష్టం ఉండదండి. కాంగ్రెస్ పార్టీ ఇలా ప్రజల గుండెల్లో ఉంది. మేమిస్తున్న అభివృద్ధి సంక్షేమ ఫలాలు ప్రజలకు చేరుతా ఉన్నాయి. బీజేపీకి అవకాశం ఉంటే 8 సీట్లు ఎందుకు వస్తాయి ఈ రాష్ట్రంలో గత ఎన్నికల్లో? బీఆర్ఎస్కి అవకాశం ఇవ్వదలుచుకుంటే ప్రజలు పార్లమెంట్ సీట్లలో గుండు సున్నా ఎందుకు ఇస్తారు? గుండు సున్నా పార్టీ నామమాత్రం 8 సీట్లు వచ్చిన పార్టీ కలిస్తే టోటల్ 8 అవుతారు వాళ్ళు. ఇప్పుడు గతంలో కలిసే వారు పోరాడినారు, ఇప్పుడు ఓపెన్గా వస్తారు, అంతకన్నా నష్టం ఏముంది? కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రజల గుండెల్లో ఉంది. ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో నేను చాలా సందర్భాలు చెప్పాను, మేము ఇచ్చే కార్యక్రమాలు ప్రజల నానుడి. రేపు ఎన్నికల నాటికి డెఫినెట్గా మేము మళ్ళీ పుంజుకొని 90 సీట్ల వరకు వస్తాయనే నమ్మకం మాకుంది. ఎందుకంటే మేము ఇస్తున్నట్టు సంక్షేమం, మేము ఇస్తున్న అభివృద్ధి ఫలాలు ఆ రకంగా ఉన్నాయి. ప్రపంచ చరిత్రలో సన్నబియ్యం, బీదవారికి సన్నబియ్యం ఇచ్చిన చరిత్ర ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఉందా? ఉచితంగా మహిళా బస్సు మొదలుకొని సన్న బియ్యాల వరకు మేము ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ దేశంలో ఎక్కడ జరగట్లేదు. అంత చక్కటి కార్యక్రమాలు ఏ పరిస్థితులు ఇస్తున్నాం? అప్పనంగా రాష్ట్రాన్ని అమ్మేసి 8 లక్షల చిల్లర కోట్ల అప్పులో ముంచేసి పోతే కూడా అవన్నీ సర్దుకొని ఇవ్వగలుగుతున్నాం. ఇలా విదేశీ పెట్టుబడులు అన్ని వేల కోట్లు ఎట్లా తేగలుగుతున్నాం? నమ్మకం కదా. రాష్ట్రంలో ఒక ప్రభుత్వం నడుస్తోంది, ఒక యువకుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, టీం బాగుంది అనే నమ్మకంతో కదా పెట్టుబడులు వస్తూ ఉన్నాయి మాకు. ఆ నమ్మకంతో ముందుకు పోతాం. ప్రజలు మా మీద విశ్వాసం ఉంది, డెఫినెట్గా ఆ విశ్వాసంతో మళ్ళీ పోతాం. మళ్ళీ చెప్తా ఉన్నాను, బీజేపీ 8 సీట్లు, పార్లమెంట్లో బీఆర్ఎస్ పార్టీకి 0 సీట్లు. వారి ఇరువురు ఏకమైన విడిగా ఉన్నా మాకేం నష్టం లేదు.
దేశాలకు సంబంధించి కొన్ని కమిటీలు వేశారు, మిగతా కొన్ని కమిటీ మిగతా కమిటీలు అంతా కూడా పెండింగ్ ఉన్నాయి. మీరు ముంబై టాక్ మళ్ళీ ఢిల్లీకి రావాలంటే వెళ్ళారు సార్. మీరు ముంబై
ఖర్గే గారు ఢిల్లీలో లేనందుకు మేము తిరుగు ప్రయాణమయ్యాం. ఖర్గే గారు ఇంకా ఢిల్లీకి రాలేదు. ఖర్గే గారు వచ్చిన తర్వాత మళ్ళీ పిలుస్తారని ఆశిస్తూ ఉన్నాం. కమిటీలు ఫేస్ వైజ్గా వస్తూ ఉన్నాయి. మెయిన్ కమిటీస్ వచ్చాయి. ఆఫీస్ బేరర్స్ రేపో మాపో వస్తాయి. మిగతా కమిటీస్ అన్నీ కూడా వచ్చే అవకాశం ఉన్నది.
పిఎస్సీలో నాకు కమిటీలకు నలుగురు మంత్రులకు ఛాన్స్ అంటే దాంట్లో చోటు దక్కలేదు, ఎందుకు ఇవ్వలేదు అనేది ఒక
మంత్రులందరూ కూడా ప్రత్యేక ఆహ్వానితులుగా ఉన్నారు దాంట్లో, స్పెషల్ ఇన్వైటీస్లో. కుల సమీకరణ మునుపెప్పుడు లేని విధంగా పొలిటికల్ అఫైర్స్ కమిటీ ప్రముఖమైన కమిటీ. మీరు చూడండి ఒక్కసారి కమిటీని ముందర వేసుకొని ఏ రకంగా రిప్రజెంటేషన్ ఇచ్చాం. సమాజంలో పెద్ద కులాలైన అందరికీ కూడా దాదాపుగా రిప్రజెంటేషన్ ఇవ్వగలిగినాం. ఒక నెల పాటు మేము దాని మీద సుదీర్ఘంగా ఎక్సర్సైజ్ చేసి అన్ని ప్రాంతాలు, అన్ని కులాలు, సీనియర్లు, కొత్తవారు, యువకులు అందరికీ అవకాశం ఇచ్చినాం. పెద్దలందరి యొక్క సలహాలు సూచనల కొరకు పెద్దల కమిటీ వేసాం. ప్రతి 3 నెలలకు ఒకసారి కమిటీ సమావేశం అవుతుంది. వారి సలహాలు సూచనలు ఇటు ప్రభుత్వానికి కానీ పార్టీకి కానీ వారి సూచనలు సలహాలు తీసుకుంటాం. Political affairs committee day to day యాక్టివిటీస్లో పొలిటికల్ అఫైర్స్ కమిటీ పనిచేస్తుంది. ఇది కాకుండా డిసిప్లిన్ కమిటీ వేసాం. సంవిధాన్ బచావో కమిటీ వినయ్ కుమార్ నేతృత్వంలో వేసాం. వంశీచంద్ నేతృత్వంలో డీలిమిటేషన్ కమిటీ వేసాం. రకరకాల కమిటీలు వేసి ప్రజలకి చేరువలో ఉండాలి, మేము ఇస్తున్న ఫలాలు ప్రజలకు అందాలి.
అందే విధంగా చూడడమే పార్టీ యొక్క పని. ఆ రకంగా ముందుకు పోతాం. త్వరలోనే మొత్తం కమిటీస్ వస్తాయి. ప్రజలకి, ప్రభుత్వానికి
మా అధికార ప్రతినిధులు కానీ మా ఆఫీస్ బేరర్స్ అందరూ కూడా వారధులుగా ఉంటారు. పోతారు. ఏముంది ఇప్పుడు, ఎవరి కోరికలు వారికి ఉంటాయి. ఎమ్మెల్యేలు ఢిల్లీ పోతారు, కలుస్తారు, వారి వారి సామాజిక అవసరాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మేము కూడా వింటూ ఉన్నాం, ప్రతిదాన్ని నోట్ చేసుకుంటూ ఉన్నాం, హైకమాండ్ దృష్టికి తీసుకెళ్తాం.
సార్, ఎగ్జామ్ అనేది
సరే, ఇప్పుడు ఒక యాక్టివిటీ జరిగినప్పుడు పార్టీలో రకరకాల ఊహాగానాలు వస్తాయి. ఇప్పుడు ఒక సామాజిక వర్గం వారు మాకు వస్తుందని ఆశిస్తున్నారు, ఇంకొక సామాజిక వర్గం వారికి ఇవ్వండి, వారికి ఇవ్వద్దని చెప్పట్లేదు, వారికి ఇవ్వండి, మాకు కూడా ఇవ్వండి అడుగుతా ఉన్నాం, తప్పేముంది?
సార్, బీజేపీ వాళ్ళు తిరంగా యాత్ర చేపట్టారు కాబట్టి మీరు జై హింద్ యాత్ర చేస్తున్నారు. వాళ్ళకి
లే, తిరంగా యాత్ర మంచిదే. జయంతి యాత్రలు ఎందుకు పెట్టాం మేము?
జయంతి యాత్రల వల్ల ఇవాళ రాష్ట్ర క్యాపిటల్లో జరిగింది, రేపు జిల్లాల వారీగా చేస్తాము. సైనికులకి మనోధైర్యం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. వారు కదా బార్డర్లో ఉండి ప్రాణాలకు తెగించి ప్రాణాలు అర్పించి పోరాడి దేశాన్ని రక్షిస్తూ ఉన్నారు. వారికి బాసటగా ఉండాలని, వారికి మనోధైర్యం ఇవ్వాలని, మోరల్ సపోర్ట్గా ఉండాలని జయంతి సభలు పెడతా ఉన్నాం. ద్వారా వాస్తవాలు కూడా ప్రజలకు చెప్తా ఉన్నాం. చాలా వాస్తవాల్ని కేంద్ర ప్రభుత్వం దాస్తా ఉంది. ఆ వాస్తవాలు తెలవాలి కాబట్టి జయంతి సభలు పెడతా ఉన్నాం.
కాళేశ్వరం నోటీస్ పైన ముగ్గురు కలిసి మాట్లాడుతున్నారని వస్తున్నారు. ఆ ముగ్గురు మరి విచారణ పోదామని మాట్లాడుతున్నారని మీరు భావిస్తున్నారు?
మాకున్న సమాచారం ఈటల గారు టెక్నికల్గా బీజేపీలో ఉన్నారు, కానీ మళ్ళీ ఆయన మనసంతా పాత ఇంటి కొట్టుకుంటాను కనబడతా ఉంది. కాళేశ్వరం నోటీసు విషయంలో హరీష్ రావు గారు ఈటల కలిశారని మాకు సమాచారం. అక్కడ నుండి ఫోన్లో కేసీఆర్ గారితో మాట్లాడారని మాకు సమాచారం. కాళేశ్వరం నోటీస్ వచ్చింది కాబట్టి ఆ ముగ్గురు ఏకమైనట్టుగా మాకు సమాచారం. మరి ముగ్గురు ఏకమై ఆయన ఇచ్చే వాగ్మూలంతో కేసీఆర్కి సపోర్ట్ చేస్తారా? బీజేపీలో ఉండి కేసీఆర్కి వ్యతిరేకంగా మాట్లాడి ఆనాడు బీజేపీ నాయకులు నడ్డా గారు కానీ మోడీ గారు ఏమన్నారు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి? మీరు చెప్పాలి. ఏమన్నారు? ఇది ఒక ఏటీఎం లాగా మారింది, కేసీఆర్ కుటుంబానికి ఎనీ టైం మనీ లాగా మారింది, ఎప్పటికప్పుడు దోచుకుంటా ఉన్నారని బీజేపీ నాయకులు అన్నారు. అది నిజమని ఈటల గారు వారు వాంగ్మూలం ద్వారా రుజువు చేస్తారా? లేదా ఆ మోడీ గారు నడ్డా గారు తప్పు మాట్లాడినారు, మేమంతా నిజాయితీ పరులం, నేను కేసీఆర్ హరీష్ రావు నిజాయితీ పరులం అని నిరూపించే ప్రయత్నం చేస్తారా? ఇది ఈటల గారి మీద ఆధారపడి ఉంది. ఈటల గారు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. వాస్తవాలు చెప్పి ఎస్ మోడీ గారు నడ్డా గారు అన్నది వాస్తవము, కాళేశ్వరం ఒక ఏటీఎం లాగా మారింది కేసీఆర్ కుటుంబానికని నిరూపిస్తారా? లేక కేసీఆర్ హరీష్ రావు ఈటల ముగ్గురు కూడా ఒకే స్టేట్మెంట్ ఇచ్చి నడ్డా గారు మోడీ గారు మాట్లాడిన తప్పని చెప్తారా? అది ఈటల గారు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది.
సార్, ఫైనల్గా ఇప్పటికే ఇంతకుముందు కేకే మాట్లాడుతూ కవిత కాంగ్రెస్లో చేరితే లాభం అనుకుంటే చేర్చుకున్నా స్వాగతిస్తామని కొన్ని కామెంట్ చేశారు. దానికి మీరేమంటారు?
కేకే గారు అన్న దాంట్లోకి నేను పోను. ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీలో చర్చ లేదు.
చేసుకుంటా కవిత చేరుతానని
అలాంటి ప్రస్తావన లేనప్పుడు దాని గురించి మాట్లాడడం వేస్ట్ కదా.
స్థానిక సంస్థలు ఏంటి సార్?
ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది వీలైనంత త్వరగా స్థానిక సంస్థల ఎన్నికలు పోవాలని. మంత్రివర్గ ఉపసంఘం దాని మీద కొంచెం ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నారు.
సార్, గతంలో ఎప్పుడు కూడా విలేజ్ కాంగ్రెస్ కమిటీ ఉన్నప్పుడు పిఏసీనే సింగిల్ లెటర్స్ కంటే ఇంపార్టెంట్ ఉండేది. ఇప్పుడు పిసిసి కమిటీ వదిలేసి, పిఎస్సి వదిలేసి అడిషనల్గా అడ్వైజరీ కమిటీ పెట్టడం అనేది ఏఐసిసి చెప్తా
కొందరిని సేవలు కొన్ని కమిటీల ద్వారా వాడుకోవాలని ఇప్పుడు అడ్వైజరీ కమిటీ అనేది యావత్ దేశంలో వేస్తూ ఉన్నారు. ఇప్పుడు సీనియర్లు అయ్యారు. ఇప్పుడు ఫీల్డ్లో ఉండేవాళ్ళు యువకులు ఫీల్డ్ యాక్టివిటీ చేస్తారు. సీనియర్స్ వారి యొక్క ఆలోచనలు, వారికి ఉన్నటువంటి అనుభవాన్ని మా పార్టీకి కానీ పార్టీ ద్వారా ప్రభుత్వానికి కానీ వారు సలహాలు ఇచ్చే విధంగా వారి సేవలు అందుకోవాలని ఆ ప్రత్యేకమైన కమిటీ వేయడం జరిగింది.
సార్, జూన్ 2 గురించి ఏం చెప్తారు సార్? జూన్ 2 ఏం చెప్తారు?
ఎస్,
జూన్ 2 గురించి.
జూన్ 2 ఇంకేం చెప్తాం, అవతరణ దినోత్సవం ఘనంగా జరుపుకుంటాం. సోనియా గాంధీ దినం జూన్ 2 అనేది సోనియా గాంధీ గారు బహుమతి ఇచ్చినటువంటి దినం. ఇది ఎంతమంది మాట్లాడుతూ ఉన్నారు, ఎంతమంది పదేళ్ళు అనుభవించారు అధికారాన్ని, ఎవరి వల్ల? సోనియా గాంధీ గారి తలంపు లేకుంటే తెలంగాణ వచ్చేది కాదు. ఇది సాక్షాత్తు ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా సభలో చెప్పినాడు. తర్వాత వాళ్ళ అవసరాల కోసం స్టేట్లో అంటే మార్చినారు. సోనియా గాంధీ గారు ఎక్కడ రావట్లేదు ఇప్పుడు. రాష్ట్రంలో ఘనంగా 2 జూన్ ఉత్సవాలు ఉంటాయి. గాంధీ భవన్లో కూడా ఘనంగా 2 జూన్ ఉత్సవాలు ఉంటాయి.
సార్, నిన్న ప్రకటించిన కమిటీలో మంత్రి కొండా సురేఖ పేరు కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేరు లేదు. ఎందుకు లేదు? అంటే మాక్సిమం అందరూ
ప్రత్యేక లేదు, అందరు మంత్రులు ఎక్కడున్నారు? నలుగురు మంత్రులకి అవకాశం వచ్చింది. అంటే ఒకటి, అన్ని కమిటీల్లో అందరికీ అవకాశం రాదు. ప్రత్యేక ఆహ్వానితులు ఉన్నప్పుడు వారు కూడా ప్రతి సమావేశానికి వస్తారు. మంత్రులందరూ కూడా ప్రత్యేక ఆహ్వానితులుగా ఉన్నారు. మంత్రులను ఎక్కడ పక్కన పెట్టలేదు. కొందరు పేర్లతో ఉంటారు, కొందరు ఎక్స్ అఫీషియల్లో ఉంటారు. ప్రత్యేక ఆహ్వానితులు అందరు మంత్రులు పెట్టడం జరిగింది. Thank you.
వాళ్ళని మంత్రివర్గం నుంచి తప్పించి కొత్త వాళ్ళని తెచ్చారు ఏమన్నా?
లేదు, దానికి దీనికి సంబంధము లేదు. అంటే ఇప్పుడు కొంతమంది మంత్రులు అవకాశం ఉన్న వాళ్ళు కూడా కమిటీలో వచ్చినారు. మంత్రులుగా అవకాశం వస్తాయనే అవకాశం ఉన్న వాళ్ళు కమిటీలో వచ్చినారు. దానికి ఏముంటుంది?
మంత్రివర్గం వాళ్ళ గట్టిగా పోస్టున్న వాళ్ళు ఎవరికి కూడా ఈ కమిటీలు చేసుకోలేరు అని అంటారు
కమిటీ కూర్పి మంత్రివర్గం సంబంధమే లేదు. మంత్రివర్గ యొక్క సమీకరణలు వేరు, కమిటీ వేసిన సమీకరణలు వేరు. మీరు మొదటిసారిగా చూడండి, నేను పిసిసి అధ్యక్షుని మొదట్లో చెప్పినాను, నేను నా కమిటీలో 60% పైగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు అవకాశం ఉంటుందని. మీరు ఈ 4 కమిటీలు చూడండి, ఏ రకంగా మేము కింది స్థాయి వారికి అవకాశం ఇచ్చినాము. మీరు రేపు పిసిసి కమిటీ చూడబోతారు. అది ఉపాధ్యక్షులు కావచ్చు, ప్రధాన కార్యదర్శులు కావచ్చు, అన్నిట్లో కూడా ఈ వర్గాలకి అధిక ప్రాధాన్యత ఉంటుంది.
100% చేస్తూ ఉన్నాం. ఇలా కుల సర్వే చేసిన ఘనత రాహుల్ గాంధీ గారిది, ఇంప్లిమెంట్ చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారిది. ఆ దశగా మా కమిటీ కూడా కూర్పు జరిగింది. క్యాబినెట్లో కూడా ఎక్కువ శాతం ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాను. అవకాశం ఉంటే డెఫినెట్గా అడ్జస్ట్మెంట్ అవుతుంది. మీరు చూస్తారు కదా, 2 రోజుల కమిటీ వస్తే అప్పుడు అది తెలుస్తుంది మీ ఏ కమిటీ. Thank you.